బై ఎలక్షన్ వస్తాయంటున్న కేటీఆర్ ఎందుకు? ఈ ఏడుగురు ఏదైతే ఉందో అనర్హత వేటు వేయడం జరిగింది. దాదాపుగా ఒక 6 నెలల్లోనే, 6 వారాల్లోనే నివేదిక వేయాలని హైకోర్టు కూడా స్పీకర్కి చెప్పడం జరిగింది. అయినా గడువు తీరిన తర్వాత 6 వారాలు కాదు 8 వారాలైంది, ఇప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ సీరియస్ అవుతూ హైకోర్టు 10 రోజుల్లో మీరు నివేదిక ఇవ్వాలి అని చాలా సీరియస్గా చెప్పింది. అయితే ఒక మీటింగ్లో కేటీఆర్ గారు కూడా త్వరలోనే బై ఎలక్షన్లు వస్తాయి, మీరందరూ సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి అని సంకేతాలు ఇస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే లాస్ట్ టైం గూడెం మహిపాల్ రెడ్డి అయితేంది, నెక్స్ట్ మన దానం నాగేందర్, మా ఇష్టమైన నాయకుల ఫోటోలు మేము పెట్టుకోవడానికి మాకు హక్కు ఉంది, మీరు ఎవరు అడగడానికి అని క్వశ్చన్ చేస్తున్నారు. రీసెంట్గా దానం నాగేందర్ కూడా నాకు YSR అంటే చాలా ఇష్టం, తర్వాత KCR అంటే కూడా చాలా ఇష్టం, అందుకని వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నాను, మీరు ఎవరు నన్ను ఆపడానికి అనేసి దానం నాగేందర్ చెప్పడం జరుగుతుంది. అంటే ఇవన్నీ మూలాలు ఏమవుతున్నాయంటే రేవంత్కి చెక్ పెడుతున్నారా, కాంగ్రెస్ పార్టీకి చెక్ పెడుతున్నారా? ప్రజాపాలన అన్నారు. రీసెంట్గా వాళ్ళు పెట్టిన పోల్లో కూడా ప్రజాపాలన బాగుందా, ఫార్మర్స్ పాలన బాగుందంటే ఫార్మర్స్ పాలనే బాగుంది అని అన్నారు, చెప్తున్నారు చాలామంది. సో ఇవన్నిటికీ కారణాలు ఏంటి? హడావిడిగా ఢిల్లీకి వెళ్ళడము రావడము, మన సీఎం గారు గోల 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 ఉంది.